Welcome to Rajaneethi. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో కొద్ది రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కసరత్తులు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కూటమి పార్టీలు ఒక అవగాహనకు వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. అంటే 60% తెలుగుదేశం, 30% జనసేన, 10% బీజేపీ నాయకులకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని. అట్లాగే వీళ్ళలో ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి అనే విషయంలో కూడా ఒక క్లారిటీ ఉన్నట్టుంది. గత ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా టికెట్లు త్యాగం చేసిన వాళ్ళు, అట్లాగే టికెట్లు దక్కించుకోలేని వాళ్ళు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ ప్రయారిటీ ఇవ్వాలని నిర్ణయించారు. కులాల సమతూకం ఎలాగో చూస్తారు చంద్రబాబు నాయుడు గారు. సో అది చూసుకుంటూ ఇలాంటి వాళ్ళందరికీ న్యాయం చేయాలన్న యోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్ల జాబితాలో అయితే ప్రముఖంగా ప్రధానంగా మాజీ మంత్రులు దేవినేని ఉమా, ఆలపాటి రాజాల పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ttd chairman గా ఎవరిని నియమిస్తారన్న విషయం మీద చాలా ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే టీటీడీకి ఉన్న ప్రయారిటీ అలాంటిది. గత కొంతకాలంగా ఈ పదవి ప్రముఖ న్యూస్ ఛానల్ TV5 అధినేత br naidu గారికి దక్కుతుందన్న వార్తలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య ఒక 4-5 రోజులుగా ఒక రిటైర్డ్ న్యాయమూర్తి పేరు తెర మీదకు వచ్చింది. సోషల్ మీడియాలో ఆయన పేరు మీద విపరీత ప్రచారం జరుగుతూ ఉంది. ప్రోటోకాల్ ప్రకారం చూస్తే ఆయన దేశంలోనే టాప్ 10లో ఉంటారనుకుంటా. ఈ న్యాయమూర్తి ttd chairman ఎందుకు తీసుకుంటారులే, అలాంటి పదవి ఎందుకు తీసుకుంటారులే అనే చర్చ కూడా ఉంది. అంత పెద్ద ప్రోటోకాల్ ఉన్న ఆయన వచ్చి ttd chairman ఉండి అక్కడికి వచ్చే రాష్ట్రాల న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, లేదంటే ఆయనకంటే జూనియర్ లైన్ న్యాయమూర్తులు రిసీవ్ చేసుకోవటం ఇలాంటివన్నీ అయ్యే పని కాదు అన్న చర్చ కూడా ఉంది. అయితే ఈ రిటైర్డ్ న్యాయమూర్తి ముఖ్యమంత్రి గారికి సన్నిహితుడు కావటం వల్ల ఈ ప్రచారం జరుగుతుందా, లేక ఒక పథకం ప్రకారం వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ పెద్ద ఆయన ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించిన తర్వాత చాలామంది చాలా ఆశించారు. అవినీతి కేసుల్లో నాయకులకు శిక్షలు పడతాయని ఆనందపడ్డారు కొంతమంది. కనీసం శిక్షలు పడకపోయినా వాళ్ళ కేసులు ముందుకు కదులుతాయని కొంతమంది అనుకున్నారు. అయితే అలాంటి అద్భుతాలు ఏమీ జరగలే. పైగా ఆయన అందరితోనూ సఖ్యతగా వ్యవహరించారు. ఎవరైతే శిక్షలు పడతాయి అనుకున్నారో వాళ్ళతో కూడా ఆయన సఖ్యతగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో ttd chairman గా పనిచేసిన Bhumana Karunakar Reddy, EO Dharmareddy, board member Sekhar Reddy లాంటి వాళ్ళతో ఆ మాజీ న్యాయమూర్తికి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, చాలా దగ్గర సంబంధాలు, సత్సంబంధాలు ఉన్నాయి. ఈయన కనుక ttd chairman అయితే 5 ఏళ్లుగా ఈవోగా ధర్మారెడ్డి చేసిన అక్రమాలు కానీ, కరుణాకర్ రెడ్డి ttd నిధులు వేరే అవసరాలకు వాడిన వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా బయటకు రాకుండా తొక్కి పెట్టొచ్చని తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈయన వాళ్ళకి శ్రేయోభిలాష కాబట్టి వాళ్ళ అక్రమాలను బయటకు రాకుండా చూస్తాడేమో అనే ఒక అనుమానం అయితే ఉంది. అసలు దీని వెనకాల ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి పాత్ర ఉందన్న వార్తలు కూడా ఉన్నాయి.
తిరుమలలో జరిగిన అక్రమాల మీద విచారణ జరుపుతున్న పోలీస్ అధికారి కరీముల్లా షరీఫ్ను విచారణ మధ్యలో ఉండగా బదిలీ చేశారు. నిన్న మొన్న చేశారు ఆయన, నిన్నే అనుకుంటా. ఆయన్ని డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. ధర్మారెడ్డి ఒత్తిళ్లకు లొంగకపోవటం మూలంగానే ధర్మారెడ్డి ప్రోద్బలంతో ఈ బదిలీ జరిగిందని ప్రచారం జరుగుతూ ఉంది. అతను చాలా నిక్కచ్చిగా విచారణ చేస్తున్నాడు ధర్మారెడ్డి హయాంలో జరిగిన అక్రమాల మీద, అందుకే ధర్మారెడ్డి ఒత్తిడితో ఆయన బదిలీ జరిగిందన్న ప్రచారం ఉంది. ప్రభుత్వం మారినా కూడా ధర్మారెడ్డి హవా నడుస్తుందంటే దీని వెనకాల ఎవరున్నారు అన్న చర్చ కూడా నడుస్తూ ఉంది. వీళ్ళు ఢిల్లీ స్థాయిలో బీజేపీ నేతలతో ఆ మాజీ న్యాయమూర్తి పేరు రికమెండ్ చేయించే ప్రయత్నాల్లో ఉన్నారంటున్నారు. అలా జరిగితే తిరుమలలో వీళ్ళ హవాకి ఇక ముందు కూడా ఎలాంటి అడ్డంకులు ఉండవు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా వీళ్ళదే హవా నడుస్తూ ఉంటుంది అన్నమాట. బీజేపీ పెద్దలు చెప్పారనుకోండి, చంద్రబాబు నాయుడు కూడా కాదనే పరిస్థితి ఉండదు. గత అనుభవాల దృష్ట్యా ఈ మాజీ న్యాయమూర్తి తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం ఉపయోగపడలేదని, అలాంటి వ్యక్తుల్ని మీదేసుకొని చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా బద్నాం అవుతున్నారని ఆయన సన్నిహితులు ఆందోళన చెందుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థలో సగానికి పైగా ఈయన పోకడలను వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారని, ఈయనతో అంటకాగితే నష్టం తప్ప లాభం లేదని న్యాయవర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే వీళ్ళిద్దరికీ కాకుండా, అంటే br naidu గారికి లేదా మాజీ న్యాయమూర్తి గారికి, వీళ్ళకి కాకుండా ఒక బీసీని రంగంలోకి తెర మీదకి తెచ్చే అవకాశం ఉందని కూడా కొంతమంది అంటా ఉన్నారు. సరే, ఎన్ని పేర్లు వినిపించినా కూడా br naidu గారికి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు కాబట్టి ఆయనకే ఈ పదవి ఖరారు అయ్యే అవకాశం ఉందని ఎక్కువ మంది పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Like, share and subscribe to Rajaneethi Channel.